Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 160 square yards west face house అండి. ఇది మనకు Nagaram Hyderabad లో లొకేటెడ్ అయింది. Nagaram లోని వన్ ఆఫ్ the కాలనీలో లొకేటెడ్ అయిన హౌస్ అండి. మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 100 మీటర్స్ లోపలే ఉంటుందండి. చూడొచ్చు, ఫ్రంట్ ఎలివేషన్ కానీ మనకు చౌరస్తా చాలా దగ్గర ఉంటుందండి. చూడొచ్చు, G+1 house అండి. మనకు 30x47 అండి డైమెన్షన్స్ అయితే. పార్కింగ్ ఏరియా అయితే చాలా బాగా వచ్చిందండి. హౌస్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఫ్రంట్ ఎలివేషన్ చూడొచ్చు మీరు. పైన పాల్ సీలింగ్ డిజైన్ కానివ్వండి, అంతా క్లీన్గా వచ్చింది. బోరు సంపు ఇవ్వడం జరిగిందండి. వెస్ట్ ఫేస్ హౌస్ అండి ఇది. చూడండి, టేక్ డోర్ ఇవ్వడం జరిగిందండి. అలాగే చూడొచ్చు, హాల్ కానీ చాలా నీట్గా వచ్చిందండి. మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. పూజారు ఇక్కడ కిచెన్ కూడా ఇవ్వడం జరిగిందండి. చూడొచ్చు, ఇది హాల్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ చూడొచ్చు మీరు, కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. Bedrooms ఉన్నాయండి. 2 BHK అనమాట. కింద 2 BHK వస్తుంది, పైన 2 BHK వస్తుంది. మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK, ground ఫ్లోర్లో వచ్చేసి 2 BHK అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ వెస్టర్న్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ప్రైస్ విషయానికి వస్తే 1,40,00,000 చెప్తున్నారండి, స్లైట్లీ Negotiable. రెండు హౌస్ అయితే చాలా నీట్గా వస్తుందండి. అలాగే పై ఫ్లోర్కి వెళ్దామండి. అలాగే మన ఛానల్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ఉన్నాయండి. చిన్న ఇల్లులు, పెద్ద ఇల్లులు చాలా వరకు ఉన్నాయి. సో బడ్జెట్ బట్టి మీరు మా ఛానల్ విజిట్ చేసి కూడా కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియోని నెంబర్ ఆఫ్ పర్సన్స్ కంటే ఇల్లు కొనాలనే వాళ్ళకి చేరువవుతుందండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, బాల్కనీ ఏరియా కూడా మంచి స్పేసెస్గా వచ్చిందండి. ఇది వెల్ ఎస్టాబ్లిష్డ్ కాలనీ అండి. మనకు డ్రైనేజ్ కానివ్వండి, వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయండి. సో మీరు చూడొచ్చు, హాల్ అయితే చాలా పెద్దదిగా వచ్చిందండి. స్పేసియస్గా వచ్చింది హాల్ అయితే. అలాగే డైనింగ్ హాల్ అది. మనకు టీవీ అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు అండి, లేదంటే వుడ్ వర్క్ లాగా చేయించుకొని ఇక్కడ పెట్టుకోవచ్చు. సో హాల్ మాత్రం చాలా డీసెంట్, చాలా పెద్దదిగా వచ్చింది. ఇది డైనింగ్ ఏరియా వస్తుందండి.
అలాగే ఇక్కడ పూజా రూమ్, ఇది కిచెన్ అండి. హాల్ వరకు అయితే చాలా బాగా వచ్చిందండి. మనకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. 7989363867 నెంబర్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఫ్లోరింగ్ అయితే మనకు మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి బిల్డింగ్ మొత్తం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. పైన ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు. ఇన్బిల్ట్ లైటింగ్ సిస్టమ్ అంతా ఇచ్చారండి. చూడొచ్చు, లైట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చు అండి. Thank you అండి. అలాగే మీకు పైకి వెళ్ళి చూపిస్తా అండి ఎలా ఉన్నది ఏంటి అనేసి. మనకు చుట్టూ కాలనీలు ఎలా డెవలప్ అవుతున్నాయి కూడా మీరు చూడొచ్చు. చూడండి, బిల్డింగ్ ఇది చుట్టూ కూడా మన కాలనీ ఉన్నదండి. చాలా బాగా వచ్చింది కాలనీ అయితే. Very near to main road అనమాట. Thank you అండి.